హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈ వీడియో వచ్చేసి ఇది చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. పిల్లలకు, ఆడపిల్లలు అప్పుడప్పుడు మెచ్యూర్ అయినప్పుడు బలహీనంగా ఉంటారు కదా, అప్పుడు మనం పిల్లలకి వారానికి ఒక ఈ లడ్డు పెట్టారనుకోండి, చాలా బలంగా ఉంటారన్నమాట. అలానే మోకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ లడ్డు రోజుకు ఒకటి పెట్టండి, బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అది ఏంటి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం.
కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పల్లీలు, అరకప్పు నువ్వులు, అరకప్పు ఎండు కొబ్బరి, కప్పున్నర బెల్లం. ఈ లడ్డు కావాల్సినవి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు మనం సిమ్ములో వేయించుకోవాలి. సిమ్ములో వేయించుకోవడం వల్ల పల్లీలు లోపలిదాకా పోయి మంచి సువాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆవిరిలో వేయించుకున్నాం అనుకోండి ఎక్కువ పెట్టి, అప్పుడు పల్లీలు పైన మాత్రమే వేగి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని మనం సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. సరే కదండి, పల్లీలు అయితే మంచిగా దూరగా వేగిపోయినాయి. ఈ పల్లీలు వేగిన తర్వాత దీంట్లోనే నేనైతే నువ్వులు పోస్తున్నాను. ఎందుకంటే నువ్వులు కనపడితే కొందరు పిల్లలు నువ్వులు ఉన్నాయని తినడానికి ఇష్టపడరు. మనం పల్లీలతో పాటు మిక్సీ పట్టామనుకోండి, ఆ నువ్వులు కూడా మెత్తగా వేగిపోతాయి కాబట్టి అప్పుడు పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పల్లీలను నువ్వులు వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ కట్టేసి చల్లారబెట్టుకున్నాం. చూడండి, చిట్టపట్లాడుతున్నాయి కదా, సౌండ్ వస్తున్నాయి కదా, మంచిగా వేగిపోయినాయి.
కొంతమంది పిల్లలు చూడండి, మీరు ఎప్పుడైనా గమనించండి, నువ్వులు తినడానికి అస్సలే ఇష్టపడరు. ఇలా మనము మిక్సీ పట్టి ఇందులో పల్లీలను కనపడకుండా పెట్టామనుకోండి, మంచిగా తింటారు.
వాళ్ళకి మనం చెప్పకూడదు అనమాట నువ్వులు వేసినామని. ఇవి చల్లారనివ్వాలి.
ఉన్న పొట్టు తీయకండి, ఈ పొట్టునే బలం కాబట్టి నేనైతే పొట్టు తీయట్లేను, వీటిని ఇలానే మిక్సీ పడుతున్నాను. మీరు కావాలంటే ఈ పైన ఉన్న పొట్టునైతే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి చల్లారిపోయినాయి కాబట్టి మంచిగా మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ జాడి తీసుకొని దాంట్లోకి ఇవన్నీ వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి ఇలా పొడిగా.
ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో ఈ ఎండు కొబ్బరి తీసుకున్నా కదా, దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది.
మంచిగా దూరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇది మంచిగా గోల్డెన్ రంగులోకి వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు నువ్వులు, అది పోసుకోవాలి. ఇది కూడా నెయ్యిలో కొద్దిసేపు మంచిగా వేయించుకోవాలి. ఆడపిల్లలకి ఈ లడ్డు రోజు మార్నింగ్ ఒకటి ఇవ్వండి, చాలా మంచిది. ఎందుకంటే ఆడపిల్లలకి నెలసరి వస్తుంది కదా, అప్పుడు కడుపు నొప్పి అలాంటివి ఏమీ రాకుండా బలహీనంగా ఉండకుండా వాళ్ళకి వారానికి ఒకటి ఈ లడ్డు పెట్టండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఈ లడ్డు తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. చూసారు కదా, ఇది కూడా మొత్తం మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కప్పున్నర బెల్లం తీసుకున్నాం కదా, తురుము పెట్టుకున్న బెల్లం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ బెల్లం కరిగేదాకా వేయించుకోవాలి. నేను ఒక స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసినాక ఇదంతా మంచిగా మనకు ముద్దలు అంటే లడ్డు వచ్చే విధంగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల కొంతమంది పిల్లలు నెయ్యి అనేది బాగా ఇష్టపడతారు కదా, నెయ్యి వేయడం వల్ల చాలా మంచిది, బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. మీరు మీ పిల్లలకి ఎక్కువ శాతం పప్పులో కానీ ఏదన్నా కూరలో కానీ ఏదన్నా చేసినప్పుడు నెయ్యి యూజ్ చేయడం అలవాటు చేసుకోండి, పిల్లలకు అలవాటు చేయండి చిన్న పిల్లలకి. ఈ పల్లీలు ఎందుకు నేను ఇలా కొంచెం మెత్తగా పట్టకుండా ఇలా పలుకు పలుకుగా పట్టానంటే, మనం మెత్తగా ఉన్నదనుకోండి పంటికి అనేది తలుగుతుంది. మనం ఇలా కొంచెం పలుకు పలుకు ఉన్నదనుకో తింటంటే పంటికి తగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, మొత్తం బెల్లం అనేది కరిగిపోయింది. ఇది మనం చల్లారినాక లడ్డు లెక్క చుట్టుకొని ఒక 1 వీక్ దాకా స్టోర్ చేసుకొని తినొచ్చు. ఒక మంచి డబ్బాలో పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకుంటే వారం దాకా ఉంటాయి. ఇది చల్లారనిచ్చినాక లడ్డూలు చుట్టుకుందాం.
లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా కమ్మటి నెయ్యి వాసన వస్తున్నాయి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను.
చాలా బాగున్నాయి. మనం తింటుంటే పల్లీలు తగులుతుంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అందులో మనం పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి వేసాం కదా, ఇంకా చాలా బాగున్నాయి. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి, అలానే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలి. కొంచెం తడి అంటుకొని చేతికి ఇలా మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేనైతే ఈ సైజు చేసా చూడండి. అన్ని లడ్డూలన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓ ఖాళీ డబ్బా కానీ ఖాళీ సీసాలు కానీ పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 వీక్ దాకా ఉంటుంది. స్కూల్కి పోయి వచ్చినాక ఈవినింగ్ రోజు ఒకటి ఇవ్వండి పిల్లలకి, పెద్దలకైనా మంచిగా మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఏమున్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట. అన్ని లడ్డూలన్నీ రెడీ అయిపోయినవి. ఇవి ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏంటి టేస్ట్ ఎలా ఉందనేది నేను టేస్ట్ చేసి చెప్తాను. చూడ్డానికైతే బాగున్నాయి, మంచి నెయ్యి వాసన కూడా.